మొన్న వంశీ, నిన్న పోసాని, రేపు రజనీయే జైలుకి వెళ్లబోతుందా? ఈ సైబరాబాద్ మొక్కకు ఏసీబీ శాఖ మొదలైంది. మంత్రిగా ఉన్న సమయంలో స్టోన్ క్రషర్ యాజమానులు బెదిరించి వసూలుకు పాల్పడిన రజనీకైతే కౌంట్ డౌన్ స్టార్ట్ అయిపోయింది. అధికారంలో ఉన్నప్పుడే 4 రాళ్లు వెనకేసుకోవాలనుకున్న రజనీ గత 5 ఏళ్లు అడ్డగోలుగా అవినీతికి పాల్పడ్డారు. పల్నాడు జిల్లా ఎడ్లపాడులోని శ్రీ లక్ష్మీ బాలాజీ స్టోన్ క్రషర్ యాజమానులను 5 కోట్ల రూపాయలు ఇవ్వాలంటూ రజనీ తన పిఏలను, అప్పట్లో రీజనల్ విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ అధికారిగా ఉన్న పల్లె జాషువాను రంగంలోకి దించి బెదిరింపులకు పాల్పడ్డారు. భయపడిపోయిన క్రషర్ యాజమానులు అప్పు చేసి మరి రజనీకు 2 కోట్లు, జాషువాకు 10 లక్షలు, రజనీ పిఏకి 10 లక్షలు సమర్పించుకోవాల్సి వచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రజనీ దందా పైన విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ జరిపించింది. విడదల రజిని, జాషువా అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారని వారిపైన చట్టపరంగా చర్యలు తీసుకోవాలని విజిలెన్స్ విభాగం ప్రభుత్వానికి అయితే నివేదిక ఇచ్చింది. దాని ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఏసీబీ విచారణకైతే ఆదేశించింది. ఈ కేసులో రజనీ పైన విచారణ కోసం ఏసీబీ గవర్నర్ కు లేఖ పంపడంతో ఈ మాజీ మంత్రి ఇప్పుడు ఉక్కిరిబిక్కిరైపోతున్నారు. ఇదే కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న పోలీస్ అధికారి జాషువా విచారణకు సిఎస్ అనుమతి లభించింది. విడదల రజిని మాజీ మంత్రి కావటం, పదవిలో ఉన్నప్పుడు చేసిన అక్రమాలపైన కేసు పెట్టడం వల్ల సెక్షన్ 17A కింద గవర్నర్ అనుమతి అయితే తప్పనిసరి అయింది. అయితే ఆమె స్టోన్ క్రషర్ యాజమానులు బెదిరించినప్పుడు రజనీ ఎమ్మెల్యేగా ఉన్నందున గవర్నర్ అనుమతి లేదంటున్నారు. ఈ నేపథ్యంలో సైబరాబాద్ మొక్కపై కేసు నమోదుకు ఏసీబీ అయితే సిద్ధమవుతుంది.